సీఎం జగన్ ఇన్ని రోజుల పాటు ప్రచారంలో చాలా బిజీగా గడిపారు. సో పోలింగ్ అయిపోయిన తర్వాత ఆయన విదేశాలకు వెళ్ళాలని ప్లానింగ్ చేసుకున్నట్లయితే మనకు తెలుస్తుంది. ఇందుకోసం వైఎస్ జగన్ సిబిఐ కోర్టును అనుమతి కోసం అయితే ఆ సిబిఐ కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై CBI Court నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. వైఎస్ జగన్ తన కూతురు చూడడానికి London వెళ్ళడానికి అయితే అనుమతి కోరారు. సో ఆయన మే 15వ తేదీన అయితే London కు వెళ్ళడానికి అయితే ఏర్పాట్లు చేసుకుంటున్నారు. వైఎస్ భారతి అలాగే జగన్ దంపతులు మే 15న హైదరాబాద్ చేరుకొని ఎక్కడి నుంచి London కు వెళ్ళడానికి అయితే వెళ్తామని చెప్పేసి అయితే వాళ్ళు పిటిషన్లో పేర్కొన్నారు. దీనిపై సిబిఐ అయితే వారికి అనుమతి ఇవ్వాలి. ఎందుకంటే జగన్ అక్రమాస్తుల కేసులో అయితే ప్రస్తుతం బెయిల్పై ఉన్నారు. సో ఆయన బెయిల్ ఇచ్చేటప్పుడు అయితే కోర్టు అయితే పలు షరతులు విధించింది. విదేశాలకు వెళ్ళాలంటే మీరు కోర్టు అనుమతి తీసుకోవాలని చెప్పేసి కూడా ఆ షరతుల్లో ఉంది. అందులో భాగంగానే జగన్ అయితే CBI Court అనుమతి కోరారు. దీనిపై CBI Court నిర్ణయం తీసుకుంటుంది. నిర్ణయం తీసుకున్న తర్వాత జగన్ దంపతులు అయితే London వెళ్ళనున్నారు. జగన్ తిరిగి మే 30వ తేదీ అయితే తిరిగి ఆంధ్రప్రదేశ్కు రానున్నట్లయితే మనకు తెలుస్తుంది. సీఎం జగన్ ఇన్ని రోజుల పాటు ప్రచారంలో చాలా బిజీగా గడిపారు. సో పోలింగ్ అయిపోయిన తర్వాత ఆయన విదేశాలకు వెళ్ళాలని ప్లానింగ్ చేసుకున్నట్లయితే మనకు తెలుస్తుంది. ఇందుకోసం వైఎస్ జగన్ సిబిఐ కోర్టును అనుమతి కోసం అయితే ఆ సిబిఐ కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై CBI Court నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. వైఎస్ జగన్ తన కూతురు చూడడానికి London వెళ్ళడానికి అయితే అనుమతి కోరారు. సో ఆయన మే 15వ తేదీన అయితే London కు వెళ్ళడానికి అయితే ఏర్పాట్లు చేసుకుంటున్నారు. వైఎస్ భారతి అలాగే జగన్ దంపతులు మే 15న హైదరాబాద్ చేరుకొని ఎక్కడి నుంచి London కు వెళ్ళడానికి అయితే వెళ్తామని చెప్పేసి అయితే వాళ్ళు పిటిషన్లో పేర్కొన్నారు. దీనిపై సిబిఐ అయితే వారికి అనుమతి ఇవ్వాలి. ఎందుకంటే జగన్ అక్రమాస్తుల కేసులో అయితే ప్రస్తుతం బెయిల్పై ఉన్నారు. సో ఆయన బెయిల్ ఇచ్చేటప్పుడు అయితే కోర్టు అయితే పలు షరతులు విధించింది. విదేశాలకు వెళ్ళాలంటే మీరు కోర్టు అనుమతి తీసుకోవాలని చెప్పేసి కూడా ఆ షరతుల్లో ఉంది. అందులో భాగంగానే జగన్ అయితే CBI Court అనుమతి కోరారు. దీనిపై CBI Court నిర్ణయం తీసుకుంటుంది. నిర్ణయం తీసుకున్న తర్వాత జగన్ దంపతులు అయితే London వెళ్ళనున్నారు. జగన్ తిరిగి మే 30వ తేదీ అయితే తిరిగి ఆంధ్రప్రదేశ్కు రానున్నట్లయితే మనకు తెలుస్తుంది.